హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది 2 అక్టోబర్ రోజు వీడియో అండి. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఏం చేశాను అనేది నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు తప్పకుండా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. కంటిన్యూగా చూస్తూ ఉండండి. పొద్దున్న ఆల్మోస్ట్ 10 అయ్యింది నేను ముగ్గేసేసరికి. చాలా డ్రౌజీగా అలా అనిపించింది అనమాట. ఒక కొన్ని రోజుల నుంచి నాకు కొంచెం సరిగ్గా నిద్ర కూడా లేదు, అందుకని చెప్పి అసలు లేవాలి అని అనిపించలేదు నిజంగా. కానీ ఆంటీ ఈరోజు చిన్న బతుకమ్మ అంట, చిన్న బతుకమ్మ ఏదో చెప్పింది నాకు. సో దసరా స్టార్ట్ అయింది కదా, అమావాస్య, త్వరగా వస్తానని చెప్పింది. అందుకని నేను కూడా కొంచెం త్వరగా లేచేసి మొత్తం ఇల్లంతా సర్దుకున్నాను అనమాట. కానీ ఆంటీ 7:30కి అలాగ వచ్చింది. ఎందుకు ఇంత లేట్ వచ్చావంటే వేరే వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారంట, అందుకని ఫస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పి చెప్పింది అనమాట. సరేలే అనుకుని ఇంక ఊరుకున్నాను. నేను 7:30కి లేచాను, నేను త్వరగా లేచాను, ఆమె 7:30కి వచ్చింది. 8:30కి అలా వెళ్ళిపోయింది. కొంచెం సేపు కూర్చున్నాను నేను. ఆ తర్వాత ముగ్గులు పెడుతున్నాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా కడిగి ముగ్గు పెడుతున్నాను. బయట కూడా ముగ్గేసేసాను కదా. ఇంట్లో చాలా బట్టలు ఉన్నాయి. అసలు నిజం చెప్పాలంటే ఈరోజు సెలవు అని కూడా నాకు తెలియదండి. అంటే తెలియదు కాదు, గుర్తులేదు, మర్చిపోయాను. బట్టలు ఉన్నాయి కదా, ఎండకు బాగా కొడుతుందని చెప్పి ఇంకా బట్టలన్నీ పైన ఆరేయడానికి, జస్ట్ ఎండలో ఆరేయడానికి వెళ్ళాను అనమాట. కొంచెం ఎండ తగిలితే బట్టలు కొంచెం మంచిగా ఉంటాయి కదా అని చెప్పి. మొన్న ఫుల్ వర్షం పడింది. అయినా హైదరాబాద్లో ఒక 2 డేస్ నుంచి, నిన్నైతే పడలేదు కానీ 2వ తారీఖున 2 డేస్ నుంచి కొంచెం ఎక్కువగానే వాన పడుతుందన్నమాట. ఇంకా బట్టలు ఆరేసేసి స్నానం చేసేసి, ఈరోజు అమావాస్య కదా, మా వదిన చెప్పింది గుమ్మం కాడ దీపం పెట్టమని చెప్పి, అంటే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అనమాట. సో నేను కూడా కొంచెం కొంచెం పూజలు చేస్తాను, మరీ ఎక్కువ చేయకపోయినా కానీ. అందుకని చెప్పి తులసమ్మల్ని కోస్తున్నాను అనమాట. తులసి దళాలు దేవుడికి పెడదామని చెప్పి. బేసిక్గా నాకు తులసి మాల వెంకన్న స్వామికి వేయాలంటే చాలా ఇష్టం అనమాట. కానీ మా ఇంట్లో అన్ని తులసి దళాలు లేవు, కొన్నే ఉన్నాయి. ఈ కొన్నిటిని కొంచెం కొంచెం అలా వెంకన్న బాబుకు పెడతా ఉంటాను. నాకు వెంకన్న స్వామి అంటే చాలా ఇష్టము. ఇంకా ఈ కొన్ని తీసుకొని వెళ్ళి ఫస్ట్ ఒక పటం ఉంటుంది, దానికి కొన్ని పెడతాను. అలాగే మన దేవుడి గూట్లో కూడా వెంకన్న బాబు ఉంటాడు, దానికి కూడా కొన్ని పెడతాను అనమాట. మోరోవర్ వెంకన్న స్వామికి ఎల్లో కలర్ అంటే వెంకన్న స్వామి మాల వేసుకుంటే ఎల్లో కలర్ బట్టలు వేసుకుంటారు కదా, అందుకని చెప్పి ఎల్లో కలర్ పువ్వులు కూడా, మరి తనకి ఇష్టమో కాదో నాకు తెలియదు కానీ ఈ రీజన్తో ఎల్లో కలర్ పువ్వులను కూడా తనకు పెడతాను అనమాట. ఇంకా మన ఇంట్లో ఉన్న తులసి కోటలో ఉన్న తులసమ్మ కాకుండా వేరే మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కలకి తులసి దళాలన్నీ కోసేసి ఇంకా తీసుకెళ్తున్నాను అనమాట. ఇన్నే వచ్చినాయి, చాలా తక్కువ ఉన్నాయి. తులసి దళాలు మనం ఇలా కోసుకున్న తర్వాత దేవుడికి పెట్టేటప్పుడు కడుక్కోవాలంట కంపల్సరిగా. ఇది కూడా నాకు మా వదినే చెప్పింది. ఇంగో ఇంకా కడిగేసి నీళ్ళన్నీ తీసేసి ఫస్ట్ అయితే వాటిని కొన్ని గిన్నెలో వేసాను ఫస్ట్. తర్వాత వెంకన్న బాబుకి ఇదిగో ఇలా పెట్టాను అనమాట. నాకు ఇలా దండ వేయాలని చాలా ఆశ, చూడాలి నెరవేరుతుందో నెరవేరదో. చాలా తులసి దళాలు కావాలి దానికి. ఇంగో దీపం పెట్టమందని చెప్పి చెప్పాను కదా, దీపం తీసుకెళ్తున్నాను. ఫుల్ గాలేస్తుంది అనమాట. ఇంకా గాలికి కొంచెం దీపాలు కొండ కూడా ఎక్కాయి. అందుకని నేను ట్రిక్ యూజ్ చేసింది ఏంటంటే లోపల సైడ్ పెట్టాను అనమాట. బయట సైడ్ పెట్టాను ఫస్ట్. అసలు ఎంత వెలిగించినా కానీ కొండెక్కేగా ఎలగట్లేదు. ఇంకా నాకు చిరాకు వచ్చేసి లోపల పెట్టేశాను అనమాట. ధూపం వేసాను, ఎంత మంచిగా ఉందో చూసారా, ప్లెసెంట్గా. అబ్బా చాలండి బాబు ఇలాగా, నాకైతే అదే అనిపిస్తుంది. మంచిగా దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను. చాలా మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది కదా, పీస్ఫుల్గా. నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, ఎంప్లాయా హౌస్ వైఫా అని చెప్పి. నా ఉద్దేశంలో హౌస్ వైఫ్గా ఉండటం కూడా చాలా చాలా 100 రెట్లు కష్టము ఎంప్లాయీగా ఉండడం కంటే. ఇంట్లో పని అస్సలు తీరదు. అది టాపిక్ మాట్లాడదాము. ఇంకో దీపాలు బయట పెట్టడం కంటే లోపల పెట్టానని చెప్పాను కదా, ఇదిగో ఇలా పెట్టాను అనమాట. తలుపులు తీసి ఉంచి ఇలా పెట్టాను, బయట పెడుతుంటుంటే కొండెక్కేసాయి అని చెప్పి. ఇంకో ఎవరన్నా చూసి తప్పుగా అనుకోవద్దు, దీపాలు బయట పెట్టాలి కదా లోపల ఎందుకు పెట్టావు అని చెప్పి. గాలికి బాగా కొండెక్కేస్తున్నాయి అనమాట. వెలిగిస్తున్నా ఎలగట్లేదు, అందుకని లోపల పెట్టా. ఇంకో మంచిగా పొగేస్తున్నాను ఇంట్లో, ఫాగీ ఫాగీగా ఎలా ఉందో చూసారా. టైం 12:30 అయ్యింది. బేసిక్గా నేను ఆ టైం ఈ టైం అని చూసుకోనండి, నిజం చెప్పాలంటే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నాకు ఏ టైంలో దేవుడికి దీపం పెట్టుకోవాలి అని ఉంటే ఆ టైంలో దేవుడికి దీపం పెట్టేస్తాను నేనైతే. కంపల్సరిగా అదే పెట్టాలి, ఆ టైంలోనే దేవుడికి దీపం పెట్టుకోవాలి, దండం పెట్టుకోవాలి, ఇలాంటి కాన్సెప్ట్స్ నేను అస్సలు బిలీవ్ చేయను, నేను నమ్మను కూడా. సో దేవుడికి దీపం పెట్టిన తర్వాత ఇల్లంతా పొగేశాను. ఇల్లు ఎలా అనిపించింది అనేది నాకు మంచిగా కమెంట్స్లో చెప్పండి. మంచిగా కాదు చెడ్డగా అయినా పర్వాలేదు, కమెంట్స్లో చెప్పండి. ప్రశాంతంగా పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి అని అంటే డెఫినెట్గా ఇలా చేసుకోవాలని నా ఒపీనియన్. సరేలే, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా హౌస్ వైఫా లేకపోతే ఎంప్లాయా అని చెప్పి, రెండు ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇంట్లో పని చెయ్యాలి అని అంటే డెఫినెట్గా మనకి శాలరీ రాదు. హౌస్ వైఫ్గా ఉండాలి అని అంటే మన హస్బెండ్స్ తీసుకొని వచ్చే శాలరీలో మనకి ఇంత ఖర్చులకి ఇంటికి అని చెప్పి ఇస్తారు కదా, అదొక్కటే మన దగ్గర ఉంటుంది. అందులోనే మనం ఏం చేస్తాము, సేవింగ్స్ చేసి, అంటే ఖర్చులన్నీ పెట్టిన తర్వాత లిమిటెడ్గా ఖర్చు పెట్టి అదే మనం సేవింగ్స్ చేసుకొని ఏ బంగారానికో చిట్టి కట్టడమో ఇలా చేస్తాం కదా. కానీ ఎంప్లాయీగా ఉంటే బెనిఫిట్ ఏంటి అని అంటే మనకే శాలరీ వస్తుంది, మనది మనకే. ఎయిదర్ అది 10,000 రానివ్వండి, 20,000 రానివ్వండి, మన శాలరీ మనకే వస్తుంది. ఇంకొకటి ఇక్కడ జాబ్ చేసే వాళ్ళకి ఏంటి అని అంటే హస్బెండ్స్ డబ్బులు ఇవ్వరు, ఎందుకంటే మనమే సంపాదిస్తున్నాం కదా అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇవ్వరు అనమాట. సో ఇక్కడ రెండు ఉన్నాయి, మీకు కూడా ఇంతే అవుతుందా కమెంట్స్లో చెప్పండి. మనకి వాళ్ళు డబ్బులు ఇవ్వరు, సో మన శాలరీలో నుంచే మనం ఖర్చు పెట్టాలి, ఫస్ట్ థింగ్. సెకండ్, హౌస్ వైఫ్గా ఉండడం ఎంప్లాయీ కంటే 200 రెట్లు, 200 కాదు ఇంకా ఇన్ఫినిటీ, అన్లిమిటెడ్ అనమాట. అంత పని ఉంటుంది ఇంట్లో, చాలా కష్టము. అసలు నాకైతే ఈరోజు ఎన్ని పనులు చేసినా అసలు తరగట్లేదు అనమాట. ఎంత చేస్తూనే ఉన్నాను అసలు తరగట్లేదు. అయ్యో బాబోయ్ అనుకున్నాను, దీనికంటే జాబ్ చేయడమే నయం అని అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. ఇదిగో ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ ఆర్డర్ చేశాను అనమాట. ఫ్లిప్కార్ట్ నుంచి ఎంత మధ్యాహ్నం 2 నుంచి నైట్ 11 వరకు ఎప్పుడన్నా రావచ్చు అనేసి ఉందన్నమాట. ఇంకా తప్పదు కదా, ఇప్పుడు ఆఫర్స్ ఉంటాయి కదా దసరా దీపావళికి, అందుకని చెప్పి ఫ్లిప్కార్ట్లో ఆ టైం అయినా పర్వాలేదని పెట్టాను. 9:30కో ఎప్పుడో వచ్చారు వాళ్ళు. నేను ఇంట్లో మొక్కలు పెడతాను కదండి నీళ్ళల్లో, ఇవి కడగక ఆల్మోస్ట్ 3 వీక్స్ అయ్యింది. బాగానే ఉన్నాయి, కాకపోతే కొన్ని కొన్ని ఎండిపోతున్నాయి. ఆ ఎండిపోయినవి అన్నీ తీసేసి కొత్త కొత్త కొమ్మలు వేద్దామని చెప్పి కొత్త కొమ్మలు వేస్తున్నాను అనమాట. నీళ్ళు కూడా మార్చినట్టు ఉంటుంది కదా, చాలా వేడిగా ఉంటుంది ఈ మధ్యన, ఒక 1 వీక్ నుంచి అనుకుంటా చాలా వేడిగా ఉంటుంది. మంచిగా కొమ్మల్ని కోసుకొని వచ్చాను ఫస్ట్ బయట నుంచి. కొన్ని కొన్ని మనీ ప్లాంట్స్ మొత్తం కట్ చేసేసి పాడేశాను కదా, కొమ్మలను కూడా కోసుకొని వచ్చాను. సో ఆ కొమ్మలు కూడా ఇందులో పెట్టేసి ఈ ఎగ్జిస్టింగ్ కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవి తీసేసి కొత్తగా ఫ్రెష్ వాటర్లో ఫ్రెష్ కొమ్మలు వేసి కొన్ని అలాగా కొన్ని ఇలాగా వేసి పెడుతున్నాను అనమాట. చెప్పడం మర్చిపోయాను, ఇందాక ఇడ్లీ పిండి కలిపాను కదా, యాక్చువల్గా ఈరోజు ఇడ్లీ పిండి పట్టాను అనమాట. గ్రైండర్ కాకుండా మిక్సీలోనే పడుతున్నాను ఈ మధ్యన. బేసిక్గా గ్రైండర్లో అయితే బాగుంటుంది ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ, కానీ మనకు అంత ఒళ్ళొంగట్లేదు, ఎందుకులే అని చెప్పి ఇంకా మిక్సీలో పట్టేశాను. ఇడ్లీ పిండి ఎందుకంత నల్లగా ఉంది అని అనుకోకండి, నల్ల అంటే తొక్కపప్పు అనమాట. కంప్లీట్గా తొక్క తీయకుండా పిండి పట్టేస్తాను నేను. ఈ మధ్యన అలా చేస్తున్నాను. ఇదివరకు అయితే తెల్లపప్పే తెచ్చేదాన్ని. ఇప్పుడు కూడా ఆర్డర్ చేశాను, కానీ ఏదో ఆర్డర్ చేశాను అనేది తెలియదు. నేను ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ ఏమేమి తెప్పించాను అనేది స్పెషల్గా ఒక షార్ట్ చేస్తాను. శ్రీదేవి, ఇది నీకోసమే ఆ షార్ట్ అయితే. అక్క గ్రాసరీస్ ఫ్లిప్కార్ట్ నుంచి ఎందుకు తెప్పించట్లేదు అని అడిగింది తను నన్ను ఒకసారి. Thank you so much. నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసినవన్నీ ఒక షార్ట్లో పెడతాను. కొంచెం రెండు ఆర్డర్స్ లాగా ప్లేస్ చేశాను. అది ఎందుకు అనేది నేను ఆ షార్ట్ వీడియోలో చెప్తాను. సో ఇంకా మొక్కల్ని కడుగుతున్నాను అని అన్నాను కదా. ఫస్ట్ అయితే సింక్ దగ్గర పెట్టిన మొక్కలు ఉంటాయి కదా రెండు, అవి కడిగేసి మంచిగా పాతి అయితే కొంచెం కొంచెం ఎండిపోయినవి అన్నీ తీసేసాను అనమాట. ఆకులు అవన్నీ ఎండిపోయినవి ఉంటాయి కదా, ఆ ఆకులన్నీ తీసేసి కొంచెం ఫ్రెష్గా ఉన్నాయన్నీ వేస్తున్నాను అనమాట. ఈరోజు ఇంట్లో ఉన్న అన్ని నీళ్ళల్లో ఉన్న మొక్కల్ని కడిగేసాను. ప్లస్ అలాగే మంచి నీళ్ళు కూడా పోసి పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే సింక్ దగ్గర ఉన్న రెండు మొక్కల్ని పెట్టాను. ఆ తర్వాత వచ్చి మనకి ఇక్కడ సింక్ ఇంకొక సింక్ ఉంటుంది కదా హాల్లో, ఆ సింక్ దగ్గర ఉన్న ఇది తీసుకొని వచ్చి పెట్టాను. నేను చేసిన తప్పు ఏంటంటే మొక్కల్ని కట్టేశాను అని చెప్పి పెట్టాను కదా. యాక్చువల్గా ఏమైందంటే అలా కట్టడం వల్ల రూట్స్ ఫామ్ అవుతాయి కదా, ఆ రూట్స్ ఆ తాడులో కూడా వెళ్ళిపోయినాయి అనమాట. ఆ రూట్స్ తెగిపోతుంటుంటే నాకు ఎంత బాధ అనిపించిందో. ఇంగో ఆ సింక్ దగ్గర అంటే హాల్లో ఉన్న సింక్ దగ్గర మొక్క కట్టేశాను. అలాగే ఇక్కడ కప్పు ఉంటుంది కదా కౌంటర్ టాప్ మీద, అందులో ఉన్న వాటిని కూడా కట్టేశాను. ఇప్పుడు ఆ తాళ్ళు తీసేసాను. రూట్స్ అన్నీ తెగిపోతున్నాయి. ఎంత మంచిగా వచ్చినాయో రూట్స్ అయితే, కానీ ఆ రూట్స్ అన్నీ తెగిపోతున్నాయి. నాకు అస్సలు మంచిగా అనిపించలేదు అలా తెగిపోతుంటుంటే. ఇంకా తాళ్ళన్నీ తీసేసి నార్మల్గానే పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి క్రాకరీ యూనిట్ మీద ఉంటాయి కదా అవన్నమాట. నన్ను ఒక వ్యూవర్ అడిగారు, మీరు ఈ మనీ ప్లాంట్స్ని తీసుకెళ్ళి మళ్ళీ మట్టిలో వేస్తారా అని చెప్పి. మట్టిలో వేయనండి, అప్పుడు ఆల్రెడీ రిప్లై ఇచ్చాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఇదిగో ఎవ్రీ 15 డేస్కి ఒకసారి ఇలాగ కడుగుతాను. వీక్లీ వన్స్ కూడా కడుక్కోవచ్చు, మనకి టైం ఉండే దాన్ని బట్టి. సో నేనైతే ఇలాగా కొన్ని రోజుల తర్వాతనే కడుగుతాను. నీట్గా ఉంటాయి అని కడగడం అంతే. ఎండిపోయిన ఆకులు జస్ట్ ఇలా తుంచేస్తున్నాను అంతే. అవి తీసి పడేయచ్చు, కానీ కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట మనీ ప్లాంట్ కొమ్మలు, అందుకని చెప్పేసి ఎగ్జిస్టింగ్వే వాడేస్తున్నాను అనమాట. నేను మట్టిలో పెట్టనండి, చాలా ఉంటాయి మా ఇంట్లో plants, money plant especially. So ఎందుకులే మట్టిలో పెట్టడం, ఒకవేళ ఎండిపోయినవి ఏమన్నా ఉంటే డస్ట్బిన్లో పాడేస్తాను. అది లాస్ట్లో చూపించాను చూడండి. చాలా అంటే చాలా ఎండిపోయినవి ఉన్నాయన్నమాట. నాకైతే ఇవి కడిగిన తర్వాత మంచిగా అనిపిస్తుంది, ఎందుకో తెలియదు కానీ చాలా వేడిగా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు శీతాకాలం వచ్చింది కదా, కానీ ఎప్పుడు చల్లబడుతుందో నాకు కూడా తెలియదు.
అప్పటి వరకు కొంచెం మనము అన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలి అని నా ఫీలింగ్. దేవుడికి మనం పువ్వులు పెడతాం కదా, ఆ పువ్వులు కూడా ఎండిపోతున్నాయి అన్నమాట ఒక్క పూటకే. ఏంటో చాలా వేడిగా ఉంది అని అనిపిస్తుంది. మనం కూడా ఏసీ లేకపోతే ఉండలేకపోతున్నాము. ఇది కూడా కౌంటర్ క్రాకరీ యూనిట్లోనే ఉంటుంది. సో ఇది ఎంత మంచిగా రూట్స్ వచ్చినాయో చూసారా, చాలా బాగా అనిపించింది. కింద నుంచి రూట్స్ వస్తున్నాయి కానీ పైనుంచి టిప్స్ ఎండిపోతున్నాయి. అది నాకు తెలిసి ఈ ఎండ వల్లనే అని అనుకుంటున్నాను. ఇంకా వింటర్ సీజన్ వచ్చిందంటే చాలా బాగుంటాయి ఈ మొక్కలు కూడా. ఆల్రెడీ నేను కౌంటర్ టాప్ మీద కొంచెం ఆ మొక్కలు ఉంటాయి కదా అక్కడ, అది సెట్ చేసేసాను. అందులో కూడా కొత్త కొమ్మలు వేసాను, పాతవి కూడా ఉంచాను. పాత కొమ్మలు అయితే తీయడానికి నాకు మనసు ఒప్పలేదు, కానీ కొంచెం కొంచెం వడిలిపోయినట్టు వాలిపోయినట్టు ఉంటే అవి తీసేసాను అనమాట. మీకు ఈ క్లీనింగ్స్ మొక్కల్ని నేను ఎలా కడుగుతాను అని చాలామందికి తెలుసు. ఎవరికైతే తెలీదో వాళ్ళు ఎలా ఉంది అనేది తప్పకుండా కమెంట్లో చెప్పండి ఈ వీడియోలో. ఇదిగో మొక్కలు రూట్స్ అయితే చాలా బాగా ఫామ్ అవుతున్నాయి. ఇంకా వైట్ కలర్ సీసాల్లో పెట్టామనుకోండి మంచిగా కనిపిస్తాయి బయటికి ఆ రూట్స్. నేనైతే కొన్ని నల్ల సీసాల్లో పెట్టాను, అందులో కూడా కనిపిస్తాయి, కానీ పర్టికులర్గా చూడాలన్నమాట. చూసారా ఎంత బాగా కనిపిస్తాయో. నేను మీకు రేపటి వీడియోలో క్లియర్గా చూపిస్తాను ఆ రూట్స్ ఎలా కనిపిస్తున్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే జస్ట్ నేను ఈ మొక్కల్ని ఎలా వాష్ చేస్తాను అనేది చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి టీవీ మీద ఉంటాయి కదా, మనకి టీవీ యూనిట్ మీద ఆ సీసాలు అనమాట. ఇవి బాదం మిల్క్ సీసాలు. ఇంకా మ్యాక్సిమం గాజు సీసాల్లోనే పెడుతున్నానండి, ప్లాస్టిక్ అయితే లేవు. గాజు సీసాల్లోనే ఈ మొక్కల్ని పెడుతున్నాను. మొక్కలన్నీ కడిగేసిన తర్వాత ఒకే ఒక్కటి మిగిలింది. అది ఏంటి అని అంటే మనకి ఇక్కడ రేడియో ఉంటుంది కదా ఎంట్రన్స్లో, ఆ రేడియో దగ్గర ఇది పార్లర్ నుంచి తీసుకొని వచ్చా. దీని షేప్ బాగుంది కదా, ఇది ప్లాస్టిక్ది. ఇది వాళ్ళకి క్రీమ్స్ ఉంటాయి కదా, ఆ క్రీమ్స్ బాటిల్ అంట. చాలా బాగుంది డబ్బా అని చెప్పి అక్కడి నుంచి తెచ్చాను అనమాట ఒకరోజు పార్లర్కి వెళ్తే. ఇందులో ఎలిఫెంట్ ఇయర్స్ది పెట్టాను. అసలు రూట్స్ అయితే ఎంత బాగా ఫామ్ అయినాయో. ఒక కొమ్మ ఎలిఫెంట్ ఇయర్స్, ఇంకొక కొమ్మ వచ్చి మనీ ప్లాంట్ పెట్టాను. దానికి చూసారా రూట్స్ ఎంత బాగా ఫామ్ అయినాయో. నాకైతే మంచిగా అనిపించింది. కానీ దీని మూతి చాలా సన్నంగా ఉంటుంది, కింద కొంచెం లావుగా ఉంటుంది. ఇవి మళ్ళీ అందులో పడతాయా పట్టవా, ఇవి కడిగేటప్పుడైతే నాకు అదే ఫీలింగ్, ఈ రూట్స్ పడతాయా పట్టవా, ఇరిగిపోతాయా అని చెప్పి చాలా జాగ్రత్తగా పెట్టాను అనమాట. చాలా మంచిగా అనిపించింది ఎస్పెషల్లీ నాకు దీన్ని చూస్తే. ఇందులో ఒక రూటు బయటకు వచ్చి ఉంటుంది అనమాట.
అది ఇంకా బాగుంటుంది. కొంచెం మంచిగానే ఉంది, ఇది కడగకపోయినా పర్వాలేదులే అని అనిపించింది నాకైతే. రెగ్యులర్గా ఎంత పెద్ద రూట్ ఉందో చూసారా? ఇంగో ఆ నిలువుగా ఉంది కదా ఒక కొమ్మలాగా, అది దానికి ఉన్న రూట్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. ఇంకా మొక్కలన్నీ కడిగేసాను. ఉన్న ఇదిగో ఇంత అయితే వచ్చినాయి అనమాట. ఎండిపోయిన ఆకులు అంతా కూడా చాలా వచ్చినాయి. ఇంకా ఇవి పాడేస్తున్నా. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.